అక్షయ తృతీయ ప్రత్యేకంగా శ్రీ వెంకయ్య స్వామి గుడి నుండి మానవతా సేవా కార్యక్రమం. ఈరోజు పవిత్రమైన అక్షయ తృతీయ సందర్భంగా పొదిలిలోని భక్తి శ్రద్ధలు నిండి ఉన్న శ్రీ వెంకయ్య స్వామి గుడి అనేక మానవతా కార్యక్రమాలకు వేదికైంది. ఈ పవిత్ర సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ వెంకయ్య స్వామి గుడి నిర్వాహకులు భక్తుల సహకారంతో నిరుపేదల కోసం ప్రత్యేక భోజన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని divyang rakshak foundation వారు విజయవంతంగా అమలు చేశారు. ఈ మంచి భోజనం నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు, అలాగే పొదిలి కాలేజీ రోడ్డులోని శ్రీపతి నగర్ ప్రాంతంలోని అవసరమైన వారికి అందజేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమం ద్వారా వృద్ధులు, దివ్యాంగులు సంతోషంతో గడిపిన ఆహార వేళల్లో వారి ముఖాలపై కనిపించిన ఆనందం కళ్లకు కట్టినట్లు ఉండింది. ఈ సందర్భంగా ఫౌండేషన్ ఫౌండర్ శ్రీ నరసింహారావు మాట్లాడుతూ, ఇలాంటి మానవతా సేవలు చేయడం మన హిందూ సంప్రదాయంలోని ధర్మ మార్గం. శుభదినాల్లో మిగిలిన భోజనాన్ని పేదలకు అందించడం కన్నా మంచి పని మరొకటి ఉండదు. పుట్టినరోజులు, పెళ్లిళ్లు, వేడుకలు ఇవన్నీ ఆనందానికి సూచికలు. ఈ ఆనందాన్ని మిగతావారితో పంచుకుంటే మన ఉనికి అర్థవంతం అవుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సౌండ్ల నరసింహారావు మరియు శ్రీమతి రాధా తదితరులు పాల్గొన్నారు. భక్తి, ప్రేమ, సేవ ఈ మూడు గుణాల కలయికగా రూపొందిన ఈ కార్యక్రమం అందరి హృదయాలను హత్తుకుంది. శ్రీ వెంకయ్య స్వామి గుడి శ్రద్ధా నిబద్ధతలకు నిలయం. పొదిలిలోని శ్రీ వెంకయ్య స్వామి గుడి ఒక పవిత్ర స్థలం మాత్రమే కాదు, అది గ్రామ ప్రజల సేవా స్ఫూర్తికి నిలువెత్తు నిదర్శనం. ఇక్కడ భక్తుల సన్నిధిలో జరిగే ప్రతి కార్యం ధర్మమార్గంలోనే నడుస్తుంది. మతపరమైన పరిరక్షణతో పాటు సామాజిక బాధ్యతను మోయడంలో కూడా ఈ గుడి నిర్వాహకులు ముందుంటారు. ఇలాంటి కార్యక్రమాలు మరింత మంది భక్తులకు, యువతకు ఉత్తమ ప్రేరణగా నిలుస్తాయి. మన సంస్కృతిలో అన్నదానం మహాదానం అని చెప్పిన మాటలు శ్రీ వెంకయ్య స్వామి గుడి ద్వారా యథార్థంగా నెరవేరుతున్నాయి.